అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీతో మాట్లాడాలి అనుకుంటున్న విషయం, మనం సాధనలో ఎదగాలి అంటే మన శారీరక దారుఢ్యం పెరగాలి. అది ఎందుకు, ఏంటి, దాని గురించి మాట్లాడుకుందాం. మరి క్రమం తప్పకుండా ప్రతిరోజు సాధన జరుగుతోందా? రోజుకు రెండుసార్లు ఆ సాధనకి సమయం కేటాయిస్తూ సాధన చేస్తూ ఉన్నారా? మీ జీవితాల్లో ఎటువంటి మార్పులు వస్తున్నాయో వాటిని కూడా గుర్తించగలిగారా? ఇంకా సాధనలో ఎటువంటి లోటుపాట్లు ఉన్నాయి, అవి ఎలా సరి చేసుకోవాలో కూడా గుర్తించే ప్రయత్నం చేస్తున్నారా? ఎందుకంటే మనకి మనమే మన లోటుపాట్లను గుర్తించుకోగలుగుతాం. మనం ఎటువంటి తప్పులు చేస్తున్నాం, ఎటువంటి ఒప్పులు చేస్తున్నాం అనేది ఇంకొకళ్ళు గుర్తించి చెప్పాలంటే చాలా కష్టం అవుతుంది. మన మన సాధనలో మెళుకువలని, తప్పుల్ని మనమే తొందరగా గుర్తించగలుగుతాం. అదే గురువులైతే మన తప్పుల్ని గుర్తించి మనకి చెప్పి మనల్ని సరిచేయటానికి అవకాశం ఉంటుంది. కానీ మనం సామూహికంగా నార్మల్గా కూర్చొని dhyanam చేసేటప్పుడు లేదా వ్యక్తిగతంగా చేసేటప్పుడు మన తప్పుల్ని మనమే వెతుక్కోవాలి, వాటిని మనమే సరి చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మనం ముందుకెళ్ళగలుగుతాం. మీ తప్పుల్ని, మీ సాధనలో లోటుపాట్లని మీకు మీరే చెక్ చేసుకొని మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. వదలకుండా, క్రమం తప్పకుండా ప్రతిరోజు రోజుకు రెండు సార్లుగా dhyanam చేయటానికి ఏర్పాట్లు చేసుకోండి. Okay, thank you. అందరికీ ఈ dhyanam చెయ్యాలి అనే తపన అయితే ఉంటుంది. కానీ ఎప్పుడైతే రెండు కళ్ళు మూసి కాళ్ళు క్రాస్ చేసి ఈ వేళ్లలో వేళ్ళు పెట్టేసి మనం కూర్చున్న తర్వాత కొద్ది సమయానికే ఆ శరీరంలో నొప్పులు మొదలవుతాయి. ఇది ఒక కోణంలో నొప్పులు వస్తే మనం మంచిగానే తీసుకోవాలి. కానీ నాడీ మండల శుద్ధి అంటాం. అంటే మన మన శ్వాస నిదానమయ్యి మన బ్రహ్మరంధ్రం యాక్టివేషన్ అయ్యి ఆ బ్రహ్మరంధ్రం నుంచి విశ్వశక్తి ప్రవహించి అది మన శరీరంలో ఉన్న అన్ని కణాలలోకి చేరి అక్కడున్న చెడు మొత్తాన్ని కదిలిస్తూ ఆ సమయంలో వచ్చే నొప్పుల్ని మనం మంచిగా తీసుకుంటాం. మంచిగా భరించాల్సిందే. ఎంత అవకాశం మనం ఓర్చుకునే అంత వరకు, మన ఓపిక ఉన్నంత మేర వాటిని కొంచెం భరించాల్సిందే. ఇంకా తట్టుకోలేము అనుకున్నప్పుడు పక్కకు పెట్టాలి, కానీ తట్టుకోగలిగిన మేర భరించాల్సిందే. కానీ ఇప్పుడు నేను చెప్పే నొప్పులు సాధన ద్వారా వచ్చే నొప్పులు కాదు. శరీరం సిద్ధంగా లేదు. మిగిలిన సమయం అంతా కూడా శరీరాన్ని సుఖంగా కూర్చోబెడుతూ సుఖంగా పడుకోబెడుతూ ఉన్నాం. Sofa cum bed, easy chair, single cot, double cot, దాంట్లో కూడా స్పాంజెస్, ఇట్లా ప్రతి చోట కంఫర్ట్నెస్ ఎక్కువ పెరిగిపోయి మనకి పడుకోవటానికే వెన్నుపూసను నిలపలేకే ఆ పడుకోవాలనే కోరిక వస్తూ ఉంటుంది. గట్టిగా లేకుండా, గట్టిగా ఒకసారి కూర్చోలేక ఆ వెన్నుపూసను ఇట్లా వేలబడిపోతూ ఆ వెన్నుపూసని ఎప్పుడు రిలాక్సేషన్ చేద్దామా, పడుకోబెట్టేద్దామా, నేల కానిచ్చేద్దామా అని చెప్పని ఆ కోరిక లోపల నుంచి వస్తూ ఉంటుంది. కారణం శారీరక శ్రమ లేకపోవటం. ఈ శారీరక శ్రమని ఎవరూ ఇష్టపడరు. మరి ఇష్టపడకపోతే మరి శరీర పటుత్వం ఎట్లా వస్తుంది? శారీరక శ్రమని మనకి మనమే కల్పించుకోవాలి. ఎవరు ఎటువంటి పనులు చేయగలుగుతారో చూసుకొని వాళ్ళకి వాళ్ళు చేయగలిగే విధంగా, వాళ్ళకి కనీసం శరీరానికి చెమట పట్టే విధంగా వాళ్ళ పనుల్ని వాళ్ళు కేటాయించుకోవాలి. శారీరక శ్రమ అంటే రాళ్ళు కొట్టమనో లేదా కొండలు గుట్టలు తోవమనో కాదు. మీ శరీరానికి మీ శక్తి మేర చెమట పడితే చాలు. మీరు దానికోసం ఎలా చేస్తే మీరు మీరు చేయగలుగుతారు, ఎలా ఆ శరీరం అలసిపోయి చెమట పడుతుంది అనేది మీకు మీరే ఏర్పాటు చేసుకోవాలి. మీ వయసును బట్టి, మీ వృత్తిని బట్టి, మీ వ్యాపకాలను బట్టి, మీ ఆరోగ్య స్థితిని బట్టి చూసుకొని మీ శరీరం ఏ వయసులో ఉన్నా సరే శరీరానికి ఎంతో కొంత మేర శ్రమని కల్పించాలి. మీరు గమనిస్తూ ఉంటే పల్లెటూళ్ళలో వాళ్ళు ఈ ధ్యానంలో ఎక్కువ అనుభవాలు, అనుభూతులు పొందుతూ ఉంటారు. ఎక్కువ ఫలితాలు వాళ్ళకే వస్తూ ఉంటాయి. ఏంటి కారణం? వాళ్ళకి శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది.
శారీరక సుఖం తక్కువగా ఉంటుంది, శారీరక శ్రమ ఎక్కువ ఉంటుంది. అదే సిటీస్లో, ఎంప్లాయీస్లో, నార్మల్గా ఇంటి దగ్గర ఉండే ఉండే వాళ్ళల్లో వీళ్ళల్లో వీళ్ళకి సుఖాలు సౌఖ్యాలు ఎక్కువగా ఉండి శారీరక శ్రమ తక్కువగా ఉంటుంది. వీళ్ళకి చదువుకున్నారు లేదా వీళ్ళకి తెలుసు మొత్తం, వీళ్ళకి తెలియదు. కానీ ఈ శారీరక శ్రమ ఉండటం మూలంగా ఆ వెన్నుపూస బలంగా ఉండి శరీరం అంతా కూడా పటుత్వంతో ఉండి వీళ్ళు కూర్చోవాలన్నా పట్టుదలగా కూర్చుంటే ఆ శరీరం సహకరిస్తుంది. ఈ శారీరక శ్రమ లేని సిటీస్లో ఉన్నవాళ్ళు లేదా ఎంప్లాయీస్ లేదా ఖాళీగా ఉండేవాళ్ళు కొంచెం సేపు కొన్ని కొద్ది సమయం ఆ శరీరాన్ని కూర్చోబెట్టగానే ఆ వెన్నుపూస నొప్పి రావటమా లేదా శారీరక పరంగా ఏదన్నా అనీజీగా అనిపించడమా అనిపించగానే మనసు మిమ్మల్ని ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. ఏమని, ఇంక ఈ పూటకు చాలు dhyanam, కుదరట్లేదు, ఇదేదో ఇబ్బందిగా ఉంది, రేపటి నుంచి చేద్దాం అని మనల్ని మభ్యపెట్టగానే మనకు మనం కూడా తెలివిగా నిర్ణయం తీసుకుంటాం. ఏమని, ఈ ఒక్క రోజుకి వదిలేద్దాం, రేపటి నుంచి సాధన చేద్దాం, నాకు రోజు కుదిరేది ఈ రోజు కుదరలేదు అని మనం కూడా దానికి ఒక కారణాన్ని మనం యాడ్ చేసుకొని రేపటి నుంచి చేద్దాం అని చెప్పని మనం ఈ సాధనని ఆ రోజుకి పక్కన పెట్టేస్తాం. కానీ దాని లోతుల్లోకి వెళ్తే విషయం ఏంటి అంటే మన శరీరం ఆ సామర్థ్యాన్ని కోల్పోతుంది రోజు రోజుకి. కారణం ఏంటి అంటే ఫిట్నెస్ లేకపోవటం. ఆ ఫిట్నెస్ ఎట్లా వస్తుందంటే శరీరానికి శ్రమని కల్పించాలి. మీకు చేతైన మేర, మీరు చేయగలిగిన మేర ఆ శరీరానికి శ్రమని కనుక మీరు అందిస్తూ ఉంటే మీ శరీరం పటుత్వంతో ఉంటుంది. ఎప్పుడైతే ఆ పటుత్వంతో ఉంటుందో మనం ధ్యాన సాధనలో కూడా ఎక్కువ సమయం కూర్చోవడానికి అవకాశం ఉంటుంది. లేదా కూర్చున్న కొద్ది సమయం అయినా హాయిగా కూర్చొని దాంట్లో వచ్చే వాటిని అన్నిటినీ ఆ పూర్తిగా లీనమై గమనించగలుగుతాం. అలా కాకుండా ఈ శరీరం పటుత్వంతో లేకపోతే కూర్చున్న దగ్గర నుంచి ఆ అనీజీని, ఆ ఒళ్ళు నొప్పుల్ని, ఆ వెన్నుపూస నొప్పిని, ఆ మోకాళ్ళ నొప్పుల్ని, ఆ తొడల నొప్పుల్ని, ఎక్కడ ప్రదేశంలో ఆ చిన్న చిన్న నొప్పులు అనిపిస్తూ ఇంక చాలు ఈ పూటకి అని మన మనసంతా కూడా ఆ నొప్పుల మీదనే ఉంటుంది, ఆ అనీజీ మీదే ఉంటుంది. మనసు మనల్ని లేపేసే పనిలో ఉంటుంది. అంటే ఇంక ఈ పూటకు చాలు, ఇంక లేవు అనే పనిలో ఉంటుంది. ఇంకెక్కడ గమనిస్తాం మనం? అందుకోసమే శరీరాన్ని మనకి మనమే సిద్ధం చేసుకోవాలి. వాకింగ్ చేస్తామా, రన్నింగ్ చేస్తామా, ఆసనాలు వేస్తామా, ఎక్సర్సైజ్లు చేస్తామా, ఫిజికల్ ఎక్సర్సైజ్లు చేస్తామా, ప్రాణాయామాలు చేస్తామా, లేదా ఇంట్లోనే చిన్న చిన్న పనులు చేస్తామా, ఎటువంటిది అవకాశం ఉంటే అది మన శరీరాన్ని ఆ పటుత్వం పెంచేలాగా మన శరీరాన్ని మన సామర్థ్యానికి మన శక్తిని చూసుకొని దానికి తగ్గ పనులు ఆ శ్రమ చేస్తూ ఉంటే ఈ శరీరం మొత్తం పటుత్వంతో ఉంటుంది. ఈ పటుత్వం మన సాధనకి పనికొస్తుంది. ఎప్పుడైతే ఆ విశ్వశక్తి లోపలికి వస్తుందో ఈ శరీరం పటుత్వంతో ఉన్నప్పుడు దాన్ని కూడా భరించగలుగుతుంది. ఫిట్నెస్తో ఉన్న శరీరం మన లోపలికి వచ్చే ఆ విశ్వశక్తిని కూడా భరించగలుగుతుంది. ఎప్పుడైతే అలా భరించగలుగుతుందో ప్రతి కణంలో నిండిపోతూ మన ఆత్మస్థితిలో మార్పులు వస్తూ ఉంటాయి. ఎప్పుడైతే అక్కడ మార్పులు రావటం మొదలైందో మన శారీరక పరంగా మార్పులు రావటం మొదలవుతుంది. మన ఆరోగ్యం మెరుగుపడటం కావచ్చు, ప్రశాంతత రావటం కావచ్చు, మనం అనుకున్న మన మనసులో ఉన్న కోరికలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆ వాటికి ఎనర్జీ ప్రసారం జరిగి అవి నెరవేరటం కావచ్చు, జరుగుతూ ఉంటాయి. అలా కాకుండా ఈ శారీరక శ్రమ లేకపోతే కూర్చున్న కొద్ది సమయానికే ఆ నీరసం నిస్సత్తువ వచ్చి రేపు రేపు అని ఆ రేపు చేద్దాం రేపు చేద్దాం రేపు ఉదయం చేద్దాం రేపు సాయంత్రం చేద్దాం ఇట్లా ఎల్లుండి చేద్దాం అని ఆ ఆలోచన బిగినవుతుంది. దాన్ని దానికి సపోర్ట్ ఇస్తూ మన మనసు ఏదో కారణం చూపిస్తుంది. గమనించండి, గమనించి వీటిని సరి చేసుకునే ప్రయత్నం చేద్దాం. సాధనలో ముందుకెళ్ళాలి అంటే మనల్ని మనమే మనమే మలుచుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే అలా మలుచుకుంటామో అప్పుడు మన సాధనలో మనం ముందుకెళ్ళటానికి బాగా అవకాశం ఉంటుంది. మన మనం ఏ పుస్తకాలు చదివినా, ఎవరి మాటలు విన్నా, ఎంత అవి ఇన్స్పిరేషన్ ఎంత ఇన్స్పిరేషన్ అయినా కూడా అవి సాధనలో కూర్చోబెట్టేదాకే పనికొస్తాయి. కూర్చున్న తర్వాత మన శరీరం సహకరించాలి, మనం సాధనలో లీనం అవ్వాలి అంటే మన శరీరం కూడా ఫిట్నెస్తో ఉండటం ఒక రకంగా అవసరం. ఆలోచించండి, మీ శరీరాన్ని మీరు ఫిట్నెస్తో ఉంచుకోవడానికి మీకు ఎటువంటి అవకాశాలు ఉన్నాయి? అది స్విమ్మింగ్ ఉందా, ఆ ఈత వేయటం ఈత ఉందా, వాకింగ్ ఉందా? మీ శారీరక స్థితిని బట్టి, మీ చుట్టూ ఉండే పరిసరాలను బట్టి మీకు ఏది అవకాశం ఉంటే దాన్ని ఎప్పుడైతే అలా చేస్తారో ఆ శరీరం మొత్తం పట్టుత్వంతో రావడం మొదలవుతుంది. సాధనలో కూడా మనం బాగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఈ జీవితం చాలా చిన్నది. చిన్నది అంటే తక్కువ సంవత్సరాలు, అంటే ఒక వంద సంవత్సరాల లోపులోనే మనం జీవిస్తూ ఉన్నాం. తెలియకుండానే చాలా సంవత్సరాలు వృధా అయిపోతూ ఉన్నాయి. మరి ఈ సాధనా కాలం ఎంతకాలం ఉంటుంది? మనం సాధన చేయగలిగే వయసు, అది ఎంతకాలం ఉంటుంది ఆ పటుత్వం? అందుకని ఇప్పుడే మీ పటుత్వాన్ని మీరు పెంచుకుంటూ సాధనకి ఈ శరీరం ఇంకా బాగా సహకరించడానికి, మనం ఇంకా ముందుకెళ్ళటానికి మార్గం ఏర్పాటు చేసుకోవాలని, అందరూ సుఖంగా, సంతోషంగా, ఆనందంగా, ఐశ్వర్యంగా ఉండాలని కోరుకుంటూ thank you, thank you, thank you.